మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైల మల్లన్నకు ఎంతో ప్రీతి పాత్ర అయినటువంటి తలపాగాను కట్టే అరుదైనటువంటి అదృష్టం తమకు దక్కిందంటున్నారు దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు. ప్రతి సంవత్సరం శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుంచి, అంటే శివరాత్రి ముందుగానే మంగళగిరి శివాలయంలో ఒకరోజు ఉంచి అనంతరం భక్తుల దర్శనార్థం ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తుంటారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం రేపు ఉదయం మంగళగిరి శివాలయంలో తలపాగాను ఉంచి అనంతరం పది గంటల తర్వాత మంగళగిరి నగర పురవీధులు ఊరేగింపు నిర్వహించడం జరుగుతుందని అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. రేపు ఉదయం మంగళగిరిలో ఎంతో ఘనంగా నిర్వహించేటువంటి సోమవారి తలపాగా ఊరేగింపు కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో రావాలని అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు బల్లా వెంకటరమణ మరియు అల్లక తాతారావు పిలుపునిచ్చారు. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఇంకా డాక్టర్ కొసనం కోట నాగశ్యామలరావు, ముతికి వీర వెంకట సత్యనారాయణ, అన్యం శంకర్రావుతో పాటు కొండక వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిష్టతో, చాలా భక్తితో మరి దాన్ని ఇక్కడ మంగళగిరిలోకి రప్పించుకుని అక్కడికి వెళ్లే ముందు ఇక్కడ కూడా ఈ శివుని ఆలయంలో ఉంచి ఆ రేపు ఉదయం ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా శివాలయంలో విశేషమైనటువంటి పూజలు ఇవన్నీ కూడా జరిగిన తర్వాత గ్రామోత్సవం ప్రారంభమవుతుంది. ఆ కార్యక్రమాన్ని మన వాళ్ళందరూ కూడా ఎంతో మరి భక్తులందరూ కూడా యావన్ మంది ఆ తలపాగాన్ని సందర్శించి మరి పునీతులు కావాలని, ఆ యొక్క శివయ్య కృపకు పాత్రలు కావాలని మేమంతా కూడా హృదయపూర్వకంగా విన్నవిస్తున్నాం.
లింగోద్భవ సమయంలో మరి స్వామివారికి తలపాగా, దేవాంగులు నేసినటువంటి తలపాగాను అలంకరించడం కూడా ఆనవాయితీగా వస్తుంది. దాని అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా లావేరు నుంచి మరి మూడు వందల అరవై ఐదు మూరలు ఉపవాస దీక్షతో నేసినటువంటి శ్రీశైలం మల్లన్న తలపాగా భక్తుల సందర్శనార్థం మరి మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో రేపు ఉదయం ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా భక్తుల సందర్శనార్థం మరి ఉంచడం జరుగుతుంది. తదనంతరం మరి మంగళగిరిలో గ్రామోత్సవం కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క తలపాగాను సందర్శించి దర్శించుకొని మరి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని అందరినీ
తీసుకొచ్చి మంగళగిరి శివాలయంలో పూజలు చేసి ఆ తర్వాత శ్రీశైలం వెళ్ళేలాగా మేము ప్రారంభించాము. ప్రస్తుతం అది అలాగే ప్రతి సంవత్సరం కొనసాగుతూ ఇప్పుడు మా ద్వారా ముఖలింగం గారు కీర్తి చనిపోవటం వల్ల వారి మేనల్లుడు గారు సబర్రాజు గారు వారు వారు వారి బృందం అందరూ కలిసి నేసిన శ్రీశైల మల్లేశ్వర స్వామికి తలపాగాని మంగళగిరి తీసుకురావటం జరుగుతుంది. అసలు ఈ తలపాగా విశిష్టత అనేది ఆ దేవాంగ పురాణంలో ఈ విధంగా చెప్పబడి ఉన్నది. అది ఏమిటంటే ఈ శ్రీశైల శిఖరానికి తలపాగా కట్టడానికి అసలు కారణం ఏంటంటే, దేవతలందరికీ ఇచ్చాడు, కానీ పరమేశ్వరుడు మాత్రం ఒక్కసారి కూడా ఇతను నేసిన వస్త్రాన్ని కట్టుకోకపోవటం కారణంగా ఆయన ఎప్పుడు కరిచర్మాంబరుడు మృగచర్మాంబరుడు గనక ఆయన అవి కట్టకుండా ఉన్న కారణంగా ఈ పార్వతీదేవి మరొక వరం, పార్వతీదేవి పరమేశ్వరుడు ఈయనకి నువ్వు నేసిన వస్త్రం పరమేశ్వరుడు కట్టడు, మరి కరిచర్మాంబరుడిగా ఆయన ఉండాలి, అందుకని మా కళ్యాణానికి నువ్వు ఆ శ్రీశైల శిఖరానికి నువ్వు నువ్వు నీ వంశస్థులు నేసిన ఆ వస్త్రం ఏదైతే ఉందో ఆ వస్త్రాన్ని ఆ శ్రీశైల శిఖరం నుంచి నవనందులకి అలంకరించిన తర్వాతే మా కళ్యాణం జరుగుతుంది, అదే మీకు దేవాంగులకి ఇచ్చిన వరం అని చెప్పి ఈ దేవాంగులకి ఇచ్చినట్లుగా దేవాంగ పురాణంలో చెబుతున్నారు. ఆ సందర్భంగా మేము మా దేవాంగ చేనేతలు అనేది ఈ సమాజానికి మా పాత్ర ఇలా ఉంటదని చెప్పేదానికి ఈ మంగళగిరిలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మేము ఈ కార్యక్రమం ప్రతి ఏటా మరి ఇక్కడ మంగళగిరి శివాలయంలో ఉన్న ప్రధాన అర్చకులు, అలాగే ఆలయ కార్యనిర్వహణ అధికారి గారు, అలాగే ట్రస్ట్ బోర్డు బృందం, మంగళగిరి భక్తులు అందరి సహకారంతో కూడా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం.